Hi guys, నిన్న మనం పంచతంత్ర కథలలో పావురం గురించి కాకి చూడటము మరియు పావురాల ఫ్రెండ్ ఎలుక దగ్గరికి వెళ్ళి స్నేహం చేయటం గురించి అడిగింది కదా. పావురాలను వేటగాడు పట్టుకున్నప్పుడు ఆ వేటగాడు నుండి తప్పించుకోవటానికి మరియు దురాశ వద్దు అని పావురాల రాజు పావురాలకి చెప్పిన కథ పులి మరియు బాటసారి కథ ఈరోజు మనం తెలుసుకుందామా? పావురములన్నీ వలలో చిక్కటం వలన ఒకరికొకరు పోట్లాడుకుంటున్నాయి. అప్పుడు పావురంలో రాజు, అలా మీరు మీలో మీరు పోట్లాడుకోకండి, మనం దురాశతోటి ఇక్కడికి వచ్చి వెళ్ళాము వాలాము. ఈరోజు ఇక్కడ మనం పట్టుబట్టడానికి కారణం ఏ ఒక వ్యక్తి కాదు, మన దురాశనే. నేను మీకు దురాశ ఎంతటి చేటును తెస్తుందో ఒక కథ ద్వారా చెప్తాను, వినండి అంటూ చెప్పటం మొదలుపెట్టింది పావురాల రాజు. అనగనగా ఒక ఊరిలో ఒక అడవి ఉన్నది. అడవిలో ఒక చెరువు గట్టున ఉన్న పెద్ద పొదలో ఒక ముసలి పులి నివసి నివసిస్తూ ఉంది. అక్కడ అది ముసలిది అవటం వలన దానికి తినటానికి ఏమీ దొరకటం లేదు. వేటకు వెళ్ళాలి అంటే తన ఒళ్ళు తనకి సహకరించటం లేదు. ఎవరైనా ఇటుగా వస్తే చాలు, ఎలాగోలా ఈ రోజుకి తన ఆకలి తీర్చేసుకుందాము అని అనుకుంటూ ఉంది. అప్పుడప్పుడు ఆశ పెట్టి అటువైపు వచ్చిన వాళ్ళని తింటూ ఉంది. ఆ రోజుకి తన ఆకలి తీరింది అనుకుంటే ఇక ఎన్నో రోజులకు తప్ప అటువైపుకి ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదు. అలా చాలా రోజులు ఆకలితోటి అలమటిస్తూ ఉంది ఆ పెద్ద పులి. ఒకరోజు అది ఆ దారిలో పోతున్న ఒక మంచి ఆరోగ్యకరమైన పుష్టిగా ఉన్న బాటసారిని చూసింది. చక్కగా మనసులో అనుకుంది, ఎలాగైనా సరే ఆ బాటసారిని నమ్మించి నా దగ్గరికి రప్పించుకోవాలి, ఎట్టి పరిస్థితిలో ఈ రోజు నేను పస్తులతో పడుకోకూడదు అనుకుని మనసులో పన్నాగాలు వేసేసుకుంది. అది తెలియని బాటసారి అటువైపుగా పాటలు పాడుకుంటూ హాయిగా ఆనందంగా వెళ్తున్నాడు. వెంటనే ఆ పులి, ఓ బాటసారి, ఓ బాటసారి, ఇటు చూడు ఒకసారి, ఇదిగో నా వద్ద ఒక బంగారు కడియముంది. దీనిని ఏ పుణ్యాత్మునికైనా దానం చెయ్యాలని ఎంతో కాలం నుండి ఎదురుచూస్తూ ఉన్నాను. అదృష్టం శాతున ఈరోజు నీవు కనపడ్డావు. ఆ దేవుడు నా యందు దయతలిచి నిన్నిటు పంపించాడు. ఆ చెరువులో కొంచెం బాగా స్నానం చేసి వచ్చి ఈ బంగారు కడియాన్ని తీసుకుని పో అని తన వద్దనున్న బంగారు కడియాన్ని ఆ బాటసారికి చూపించింది. దగదగామని మెరుస్తున్న ఆ కడియంను చూడగానే ఆ బాటసారికి ఆశ కలిగింది. కాని పులి వద్దకు పోతే అది తనను చంపుతుందేమో అని భయంతో వణికిపోయాడు.
ఒకవైపేమో బంగారు కడియం కావాలి అనే ఆశ బాగా ఉంది, మరొక వైపేమో పులి దగ్గరికి వెళ్తే తప్పకుండా నన్ను తినేస్తుంది అన్న భయం అతని మనసులో తికమక పెట్టేశాయి. అయినా ధైర్యం తెచ్చుకుని ఆ పులితో, పులిరాజా, నీవు క్రూర జంతువు, నిన్ను నమ్మి నేను నీ వద్దకు ఎలా వస్తాను? బంగారు కడియం కొరకు నా ప్రాణాలు తీసుకోమంటావా ఏంటి? ఎవరైనా ఇలా చేస్తారా అని ఏదో తెలివిగలవాడిలాగా ఆ పులిని అడిగాడు ఆ బాటసారి. మోసం చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా నమ్మించటానికి ప్రయత్నిస్తారు కదా. అలాగే ఆ బాటసారి మనసులో నవ్వుకుని పైకి మాత్రం ఆ మాటలు వింటూ, నేను క్రూర జంతువునే, నీవు భయపడటం న్యాయమే, కానీ నేను నీ వయసులో ఉన్నప్పుడు అనేక పాపాలు చేశాను. ఎన్నో జంతువులను ఎందరో మనుషుల్ని పొట్టన పెట్టుకున్నాను. ఆ పాపమును పోగొట్టుకుంటానికైతే ఈ కడియంను దానం చేయాలి అని అనుకుంటున్నాను. నా గొప్పతనానికి మెచ్చి ఈ ఊరు రాజుగారు నాకు ఈ కడియాన్ని బహుకరించాడు. ఇప్పుడు చనిపోయే కాలంలో ఉన్నాను కదా, ఈ కడియంతో నేనేం చేసుకోగలను? పుణ్యం సంపాదించుకోవటం తప్ప. అసలే ముసలివాడిని, ఇక లేవలేను. నా పండ్లు కూడా సత్తు పండ్లు, నేను దేనిని కొరికి కూడా తినలేను. ముసలిదాన్ని, గోళ్ళు కూడా మొద్దు బారిపోయినాయి, పండ్లు ఊడిపోయినాయి, కళ్ళు కూడా సరిగా కనపడటం లేదు. అయినా కూడా చివరి క్షణంలో మంచిగా మారాలి అనుకుని మాంసాహారాన్ని మానివేశాను. ఒట్టి కాయగూరలతోటి తింటూ కడుపు నింపుకుంటున్నాను. కనుక ఎటువంటి అనుమానం పెట్టుకోకు, స్నానం చేసి రాపో. రేపు మాపో చావనున్న నన్ను చూసి భయపడటం దేనికి అని చెప్పింది చాలా అంటే చాలా అమాయకాన్ని నటిస్తూ. ఆ కడియం మీద ఎక్కువ మక్కువ ఉన్న ఆ బాటసారి దురాశతోటి పులి మాటలను నమ్మేశాడు. ఇక అనుకున్నదే తడువు, స్నానం చేయటానికి ఆ చెరువులో దిగేశాడు. ఆ చెరువు ఎప్పటి నుండో పాడుబడిపోయి ఉండటం వలన అందులో బురద కొంచెం ఎక్కువ ఉంది. దానిలోకి రావటం తప్ప పోవటం ఆయనకి కుదరలేదు. కానీ ఆ పులి దగ్గరే ఉండటం వలన రోజు ఆ చెరువులోకి దిగి పైకి రావటం ప్రాక్టీస్ చేసేసింది కాబట్టి ఆ పులికి అలవాటైపోయింది. కానీ కొత్తగా వచ్చిన ఆ బాటసారికి దాని గురించి తెలియదు కదా. అందులోనే బురదలో కూరుకుపోయి పైకి రాలేక, అయ్యో బురద నేలలో దిగిపడిపోతున్నాను, రక్షించండి రక్షించండి అని అరిచేశాడు భయంతోటి. అలా బాటసారి అరవగానే పులి, భయపడకు భయపడకు, నేను వచ్చి నిన్ను రక్షించి పైకి తీస్తాను కదా అని అతని వద్దకు వచ్చి మీదకు దూకేసి చంపేసి హ్యాపీగా తినేసింది.
ఆ బాటసారి ఆ కడియానికి ఆసక్తి పడకపోతే, అత్యాస దురాశ పడకపోతే చక్కగా తన ప్రాణాలు దక్కేవి కదా. ఎప్పుడైనా సరే మనం దురాశకు పోయి దుర్మరణం తెచ్చుకోకూడదు బాటసారిలాగే అంటూ ఆ పావురం ఆ నూకలకి వద్దు, మనం ఆశపడద్దు అని చెప్పిందనమాట. ఈ కథను మనం పంచతంత్రం మిత్రలాభంలో మొదటి కథలో పావురం రాజు పావురం పిల్లలకు అక్కడ ఉన్న వాటన్నిటికీ చెప్తుందనమాట. ఈ పంచతంత్రంలో చెప్పాను కదా, ఒక కథని గురించి ఇంకో కథకి మెలికపెట్టి ఉంటుంది కాబట్టి రోజు ఇలా ఒక్కొక్క కథ ఆ విష్ణు శర్మ అనే గురువు గారు రాజు పిల్లలకి చెప్తూ ఉంటారు. కానీ పక్షుల రూపంలో, జంతువుల రూపంలో చెప్తూ ఉంటారనమాట. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి కోసం ఎదురు చూడండి. ఇదంతా కూడా కాకి ఎలుక రేపటి కథలో ఏమి మాట్లాడుకుంటాయి, ఎలాగా ఎలుక ఒప్పుకుంటుంది కాకి స్నేహానికి అనే దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక ఉంటాను. నా Shashank music me and you స్టూడియోని support చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you very much. Bye.
నీలిదనారిద బోరు కోరుమా అందలేరి ఐకుంగొరిరా.